ఒక ఫ్లోర్ ఈరోజు ఎక్స్ట్రా నిర్మించుకుంటే ఏ అధికారులకి ఎంత ఇవ్వాలి? వారి పేర్లు చెప్పక్కర్లేదు. ఎంత మొత్తంలో ఈరోజు ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా కడితే చెల్లించుకునే పరిస్థితి నగరంలో ఉంది?
నేనేమంటున్నాను, నేను ఆ విలేకరులను చూసుకుంటా, ఆఫీసర్లను చూసుకుంటా, అందరిని చూసుకుంటా. నాకు నా యాభై లక్షలు నాకు ఇవ్వండి, అన్నీ నాదే బాధ్యత.
అంటే విలేకరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇందులో.
విలేకరులు అంటే డూప్లికేట్ విలేకరు. ఒక చిన్నది ఐదు వందల ఫ్లోర్ల మూడు వందల ఫ్లోర్ల పడితే thirty to forty five lakhs వసూలు చేస్తున్నారు. మున్సిపాలిటీ అధికార పాత్ర ఖచ్చితంగా ఉంది. నీకు ఆశ్చర్య జోక్ ఏంటంటే కొన్ని పర్మిషన్స్ ఏమో సెంటర్ జిహెచ్ఎంసీ ఇస్తుంది, కొన్ని ఏమో జోనల్ ఇస్తారు. వీడిచ్చింది వాని తెలియదు, వాడిచ్చింది వీని తెలియదు. ఒక ఎమ్మెల్యే నేను ప్రోటోకాల్ ప్రకారం రేపు ఫోన్ లేపడు, ఏం జరిగిందని ఎప్పుడైనా ఒకసారి పది ఇరవై సార్లు కొడితే అప్పుడు లేపి మరి రెండు నిమిషాలు కూడా పెట్టేస్తాడు. అంటే నువ్వు పర్మిషన్ ఇస్తావు నువ్వే, ఎల్ఆర్ఎస్ నువ్వు కడతావు నువ్వే, హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తెలియకుండా నువ్వు ఇస్తావు. ఇవాళ నువ్వు ప్రజలు ఒక ఫ్లోర్ వేసుకుంటూనే ప్రజల శిక్షిస్తున్నావే కమిషనర్ గారు. అసలు కమిషనర్ గారిని, సీసీపీ గారిని ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవద్దు?
మనతో పాటు B R S Kukatpally M L A Madhavaram Krishna Rao గారు ఉన్నారు, మాట్లాడదాం. ఆయన ఈ మధ్య కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా బిల్డింగ్ పర్మిషన్స్ కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అనేక అవినీతి వ్యవహారాల గురించి ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఏంటి ఆయన ఆరోపణలు, ఏంటి ఆయన ఏమంటున్నారు, ఆ విమర్శల గురించి మనం నేరుగా madhavaram krishna rao గారితో మాట్లాడదాం. నమస్తే కృష్ణారావు గారు.
నమస్కారం.
డైరెక్ట్ విషయానికి వస్తే మీరు ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు చాలా వివాదాస్పదంగా మారాయి. బిల్డింగ్ పర్మిషన్స్ ఇవ్వాలంటే మా దగ్గర లంచాలు తీసుకుంటున్నారని అధికారులు అంటున్నారు. అంటే మీ గవర్నమెంట్ లేదని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా?
ఒకటి, మేము పది సంవత్సరాలు హైదరాబాద్ నగరంలో ఏ రకంగా డెవలప్మెంట్ చేశాం, ఏ రకంగా బ్రిడ్జులు వేసాం. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఈ రోజున మంచినీటి వ్యవస్థ ఈరోజు ఇవ్వగలేమంటే ఆ రోజు చేసినటువంటి మా కృషి వల్లనే ఈరోజు నీళ్ళు ఇవ్వగలిగాం. అయినప్పటికీ కూడా నీళ్ళని ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజున మంచినీళ్ళు ఉన్నా కూడా ప్రజలకు అందలేని అందించలేనటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. పది సంవత్సరాల లోపల మేము ఎక్కడ కూడా కుండల ప్రదర్శన లేవు. ఈరోజు కుండల ప్రదర్శనలు పది గల్లీల కుండలు పట్టుకుని అడ్డం పడరు, ఆడపిల్లలంతా కన్నీరు పెట్టుకున్నారు, ఆడపిల్లలందరికీ రాత్రి పన్నెండు గంటలకు, ఒంటి గంటకు, రెండు గంటలకు నీళ్ళు ఇవ్వడం, రకరకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు మనము ఈ పద్నాలుగు నెలలు చూస్తూ ఉన్నాం. మేము మేము అడిగేది ఒకటే, ఏ ప్రభుత్వమైనా, మా ప్రభుత్వమైనా, మీ ప్రభుత్వమైనా, డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దేశం గురించి రాశాడు. ఓన్లీ కూకట్పల్లి కాన్షియస్ కలాగా, శేరిలింగంపల్లి కాన్షియస్ కలాగా, లేకపోతే కుత్బుల్లాపూర్ కలాగా రాయలేడు. నేను అడిగేది ఏంటి, నా ప్రజలు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, పర్మిషన్ నాలుగు ఫ్లోర్లు తీసుకున్నారు. ఆ నాలుగు ఫ్లోర్లు తీసుకుందంటే పైన ఎవరో ఒక అతను రిటైర్ అయినటువంటి ఆఫీసరు, రిటైర్ అయినటువంటి చిన్న ఉద్యోగస్తి పైన నలుగురు పిల్లలకి ఇచ్చి పైన వేసుకున్నాడు. దాన్ని నువ్వు అవసరమైతే నీ రాజ్యాంగం ప్రకారము, నిజంగా న్యాయస్థానం ప్రకారము అన్అఫీషియల్ బిల్డింగ్ నువ్వు సీల్ చేసే అధికారం నీకు ఉంది. కానీ నాలుగు ఫ్లోర్లు అధికార ఫ్లోర్లు సీల్ చేయడం అనేది, అది కూడా సున్నాలేసి ఇంట్లోకి పోయి గృహప్రవేశాలు అయిపోయి ఐదారు నెలల తర్వాత వాళ్ళని తీసి బయట నూకేసేయడం అసలు పరిస్థితి. అంటే ఇది ఎందుకు జరుగుతుంది అంటే సుమారు నాడు వీళ్ళు పెట్టేటటువంటి అది ప్రజావాణి. ఈ ప్రజావాణి రాష్ట్ర మొత్తంలో హైదరాబాద్ నగరంలో అయితే భయంకరంగా ప్రజావాణి. ప్రజావాణిలో ఏం రావాలి? ప్రజలు వచ్చి స్వచ్ఛంగా వచ్చి నా మంచినీళ్ళు లేవు, నీళ్లు లేవు, లేకపోతే ప్రజలకున్న కష్టాలు నష్టాలు బాధలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ప్రజావాణిలో రావాలి. అది మంచి ఉద్దేశం ప్రజావాణి అనేది. కానీ అది కాదు జరుగుతుంది. కండువలు వేసుకొని కండువలు వేసుకొని ప్రజావాణిలోకి వచ్చి కంప్లైంట్ ఇచ్చి, బిల్డింగ్ల మీద కంప్లైంట్ ఇచ్చి, ఈ వారం కంప్లైంట్ చేయడం, వచ్చే వారం లోపల మీద సాల్వ్ చేయకపోతే దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ఆఫీసర్లు వీళ్ళు వాళ్ళు ఒకటై వాళ్ళ నోటీస్ చేయడం. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే ఆఫీసర్ కూడా ఏంటి, పలానా వాడు కంప్లైంట్ ఇచ్చాడు, మీరు పోయి అతను కలిసి రండి, అతన్ని క్లోజ్ చేసుకుని రండి, క్లోజ్ చేసుకుంటే నీకు నేను సీల్ చేయను. నువ్వు ఇవి జరుగుతూ ఉన్నాయి. ఓడన్నా మొండిగా నేను ఎందుకు వెళ్ళాలి అని అనుకున్నోని సీల్ చేస్తా ఉన్నాను.
క్లోజ్ చేసుకోవడం అంటే ఏం చేయాలి దాని అర్థం?
డబ్బులు క్లోజ్ అంటే ఆఫీసర్లు డైరెక్ట్గా డబ్బులు అక్కడ క్లోజ్ చేసుకుని రండి, ఆయన డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు, మాకు తప్పదు, వాళ్ళ మీ డబ్బులు ఇవ్వకపోతే మాకు ట్రాన్స్ఫర్ చేస్తామంటున్నారు, మనం బాధ పెడతా అంటున్నారు అనేటటువంటి భాష ఆఫీసర్ల నుంచి మాకు చెప్తా ఉన్నారు.
డబ్బులు అంటే లంచం అడుగుతున్నారు డైరెక్ట్గా.
లంచమే, ఇంకా డైరెక్ట్ లంచమే, డబ్బు అంటే లంచమే కదా.
ఎంత ఎలా ఎలా వసూలు చేస్తున్నారు?
లక్షలు లక్షలు ఒక హౌస్ హౌసింగ్ బోర్డులో ఒక ఒక బిల్డింగ్ అయితే ఒక లీడర్లు పంచుకున్నారు. ఇక వాళ్ళు వాళ్ళు వచ్చి ఏడ్చారు నా దగ్గర, సార్ నేను ఇన్ని లక్షల ముప్పై నుంచి నలభై లక్షలు ఇచ్చాను, నా దగ్గర తీసుకెళ్ళారు, వాళ్ళు తీసుకురు, వీళ్ళు తీసుకురు, అధికారులు తీసుకురు, మళ్ళీ నా బిల్డింగ్ సీల్ చేశారు సార్. ఎందుకంటే ముగ్గురికి ఇచ్చాం, నాలుగు కూడా వచ్చాడు సార్, వాడు అడిగాడు నేనే ఇచ్చాను సార్, ఇలా సీల్ చేశారు. నేను మూడు నాలుగు ఫ్లోర్ల పర్మిషన్ తీసుకున్నాను, ఐదో ఫ్లోర్ నేను వేసుకున్నాను, అది కూడా వీళ్ళు హామీస్తే వేసుకున్నాను. ఇలా నన్ను ఈ రకంగా రోడ్ పాలు చేశారు.
అంటే నాలుగు ఫ్లోర్లకు సంబంధించి అనుమతి తీసుకుని ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా వేస్తే ఎంత లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు కూకట్పల్లిలో ఉంది?
కూకట్పల్లిలో కాదు, నేను కూకట్పల్లిలో శాసనసభ్యునిగా మాట్లాడుతున్న హైదరాబాద్ నగర ప్రజలలో ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో ఉంది. నేను మొన్న మీ దగ్గరకు వచ్చి మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రజల నుంచి చాలా మంది రెస్పాన్స్ అయ్యి నాకు ఫోన్ చేశారు, సార్ మీరు చెప్పింది వాస్తవం, మన కాన్స్టిట్యూన్సీ కానుకొని మూడు వందల మీటర్ల దూరం ఉన్న అయ్యప్ప సొసైటీ బడా బాలు బాబులు ఉన్నారు, వేల కోట్ల పాప దొరలు ఉన్నారు అక్కడ, అటువంటి వాళ్ళని ఇలా వదిలిపెట్టి నిరుపేదలను మయమపడ్డారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు మున్సిపల్ మన మంత్రుల ఫ్రెండ్షిప్లో ఉన్నారు, ముఖ్యమంత్రి గారి బంధువులు ఉన్నారు, వాళ్ళు అక్కడనేమో దోసుకొని తింటా ఉన్నారు, ఇక్కడనేమో వచ్చి మనం ఫిల్ చేస్తూ ఉన్నారు, మనకు ఒక న్యాయం వాళ్ళకు ఒక న్యాయమా అనేటటువంటి.
అది ఎందుకంటే ఇప్పుడు పక్కనే ఉన్న శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అయ్యప్ప సొసైటీలోనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నిర్మాణాలు జరుగుతున్నాయి.
ఎస్ ఎస్
మరి ఇక్కడ దాన్ని ఆనుకున్న నియోజకవర్గంలోకి ఏంటి ఆ వివక్షత? ఇక్కడ ఎందుకు లంచం ఇస్తే కానీ ఇంకొక ఫ్లోర్ ఎక్స్ట్రా కట్టుకునే పరిస్థితి అది ఎందుకు జరుగుతుంది?
నేను నేను అనేది ఏంటంటే అయ్యప్ప సొసైటీ అనేటటువంటిది గవర్నమెంట్ గవర్నమెంట్ సంబంధించి ఎండోమెంట్కి సంబంధించిన ల్యాండ్, అది ఏ రకంగా కూడా కట్టడానికి లేదు అసలు వాస్తవం చేయాలంటే.
నిర్మాణాలు చేయకూడదు.
మాదేమో మేము పర్మిషన్ తీసుకొని ఫ్లోర్ వేసేసి అన్నేస్తే ఇష్టానుసారంగా యాభై నుంచి తొంభై వరకు మా కాన్షియస్ ఒక్క కాన్షియస్లో సీల్ చేయడం, కొన్ని అయితే సీల్ చేసిన తర్వాత డబ్బులు తీసుకొని కూడా వదిలిపెట్టడం, అంటే రకరకాలుగా సోమవారం వచ్చిందంటే ప్రజావాణిలో అది ప్రజలను దోసుక తినేటటువంటి కాంగ్రెస్ పార్టీలు దోసుక తినేటటువంటి ప్రజలను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోసుక తినేటటువంటి ప్రజావాణి వాస్తవం చెప్పాలి. అంత దుర్మార్గంగా నడుస్తుంది. దీనిలో ఉద్యమం చేస్తా, ఎట్టి పదిలో నేను కోర్టుకు వెళ్తాను.
ఒక ఫ్లోర్ ఈరోజు ఎక్స్ట్రా నిర్మించుకుంటే ఏ అధికారులకి ఎంత ఇవ్వాలి, వారి పేర్లు చెప్పక్కర్లేదు, ఎంత మొత్తంలో ఈరోజు ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా కడితే చెల్లించుకునే పరిస్థితి నగరంలో ఉంది?
నేనేమంటున్నాను, నేను ఆ విలేకరులను చూసుకుంటా, ఆఫీసర్లను చూసుకుంటా, అందరిని చూసుకుంటా. నాకు నా యాభై లక్షలు నాకు ఇవ్వండి, అన్నీ నాదే బాధ్యత.
ఇప్పుడు విలేకరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇందులో.
విలేకరులు అంటే డూప్లికేట్ విలేకరులు, వాళ్ళు విలేకరులు అన్నాను, విలేకరులు పెద్ద విలేకరులు, మరి ఒరిజినల్ విలేకరు ఎవరు లేడు. వాస్తవం నాకు కూడా ఐడియా ఉంది. దాని పేరు ఒక రకరకాల పేర్లు పెట్టుకొని డూప్లికేట్ విలేకరు ఒకటి అరెస్ట్ చేయించింది నన్ను. ఈ నడమ అరెస్ట్ కూడా చేయించాను, డబ్బులు ఇట్లా వసూలు చేస్తుంటే. అంటే నేనేమంటున్నా, అధికారుల పాత్ర పూర్తి పాత్ర. ఒక ఆశ్చర్య సంఘటన చెప్తాను. కైత్లాపూర్లో హౌసింగ్ బోర్డు సంబంధించినటువంటి ఒక త్రీ హండ్రెడ్ నుంచి four hundred crores rupees property, రెండు ఎకరాల ముప్పై గుంటల ల్యాండ్ ఉంది. దాన్ని చూపెట్టి రోడ్డు నలభై ఫీట్ల రోడ్డు ఉందని చూపెట్టి ఎనిమిదికి పర్మిషన్ తీసుకొచ్చారు. దాన్ని తెలిసి మా స్థానిక ఉన్నటువంటి మా కార్పెంటరు మేమన్నా దాని మీద ఇట్లా అయింది అని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే అప్పుడు నాలుకే కోరుకొని మీరు చెప్పింది వాస్తవమే సార్, ఇది హౌసింగ్ బోర్డు ల్యాండే, ఇది పర్మిషన్ మేము ఇచ్చింది, తప్పు జరిగింది, ఇది మేము దీన్ని రద్దు చేస్తాం. అంటే నువ్వు పర్మిషన్ ఇస్తావు నువ్వే, ఎల్ఆర్ఎస్ నువ్వు కడతావు నువ్వే, హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తెలియకుండా నువ్వు ఇస్తావు. ఇవాళ నువ్వు ప్రజలు ఒక ఫ్లోర్ వేసుకుంటూనే ప్రజల శిక్షిస్తున్నావే కమిషనర్ గారు. అసలు కమిషనర్ గారిని, సీసీపీ గారిని ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవద్దు? నువ్వు చేసిన పొరపాటు వల్లనే కదా ఈరోజు బిల్డింగ్ కట్టుకొని నా నలభై యాభై ఫ్యామిలీలు ఉన్నాయి, వాళ్ళ బతుకులు ఏంటి, వాళ్ళు కొనుక్కున్నారు, అన్నీ తెచ్చారు. నేను అందుగురించే డిమాండ్ చేశాను, వాళ్ళకి రోడ్ ఇవ్వాలి అనుకుంటే టీడీఆర్ ఇచ్చి హౌసింగ్ బోర్డుకి ఇచ్చి నలభై ఫీట్ల రోడ్ ఇవ్వండి. కానీ నేను ఈ రోజు నేను రద్దు చేసిన అంటే నువ్వు ట్యాక్స్ కట్టుకుంటే అన్ని చేస్తే వీళ్ళన్నీ బిల్డింగ్ లోపలికి వెళ్ళినారు, అన్ని కొనుక్కున్నారు, లోన్ తెచ్చారు, వాళ్ళని నాశనం చేశారు. అంటే ఇప్పుడు మున్సిపల్ అధికారులు ఏం చేయాలి అన్న ఇంకోటి హైడ్రా కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ అని చెర్లను ఉద్ధరిస్తా అని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. సంతోషమే, చెర్లను కాపాడడం అనేది నిజంగా నేను ముందు నుంచి పోరాడుతూ ఉన్నాను. చెర్లు కాపాడాలంటే నేను రఘునందన్ గారికి అభినందనలు తెలియజేస్తాను. కానీ మరి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు నీ పాత్ర ఏంది? అది చెర్లనే ఉంది బిల్డింగ్, అది సున్నం చెరువు అనేటటువంటిది, సున్నం చెరువు అనేటటువంటి పోయింది అది సున్నం చెరువు, కాముని చెరువులో ఈ బిల్డింగ్ డైనమిక్ బిల్డింగ్లకు వచ్చాయి. ఆ కాముని చెరువులో మీ హైడ్రా దృష్టికి రాలేదా? నిరుపేద ఉంటేనేమో తీసేసి బయట పడేసి టైం వేయకుండా ఆగమేఘాల మీద కూలగొడుతుంది నువ్వు. మరి ఇది ఎందుకు నీ కళ్ళకు కనబడతలేదు? హైడ్రా అంటే ఓన్లీ మేము గవర్నమెంట్ చెప్పిందే కూలగొడుతుంది.
ఎందుకు కనపట్లేదు? ఎందుకు కనపట్లేదు ఆయన?
మరి అడగాలి కదా. ఇప్పుడు అతనికి మేము ఇన్ఫార్మ్ చేశాం, హైడ్రా కమిషనర్ గారు మీరు చెప్తున్నది మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు, చాలా సంతోషకరం, ఒక మంచి అఫీషియల్ లెటర్ పంపాను కాబట్టి మీకు ఇస్తాను. మీరు చేస్తున్న డెవలప్మెంట్ ఏదైతే అనుకుంటున్నారో, మీ పాత్ర ఏదైతే అనుకుంటుందో, నేను ఒక శాసనసభ్యుడుగా ఖచ్చితంగా చెర్ల మీద దృష్టి పెట్టండి. వాళ్ళకి పట్టాదారులు ఎవరు ఉంటే టీడీఆర్ ఇవ్వండి, టీడీఆర్ ఇచ్చేసి వాళ్ళకు మీరు తీసేసుకోండి, దాన్ని డెవలప్ చేయండి, దాన్ని సహకరిస్తానని చెప్పాను. నేను ఇప్పటికే కొన్ని డెవలప్ చేశాను. కొన్ని హెచ్ఎండీ తీసుకుంది, కొన్ని ఏ రకంగా జిహెచ్ఎం తీసుకోమని చెప్పాము, కొంత దాత తీసుకోమన్నా చేయమని చెప్పాం. నేను ఈ రోజున హైడ్రా కమిషనర్కి ఇంత పెద్ద తంతన జరుగుతుంటే పేపర్లు వస్తూ ఉంటే కూడా మీరు పట్టించుకోలేరు అంటే దీని ఏంటి మీ పాత్ర? న్యాయం అనేది చేయాలనుకుంటే అందుకు న్యాయం చేయాలి కదా. ఇలా ఆయన మాది అధికారులు, అధికారం అంటే పై పైనుంచి గవర్నమెంట్ నుంచి ఒత్తిడి, బడాబాబులు కట్టుకుంటుంటే ఆ ఒత్తిడి తెచ్చారు, ఆయన నూటలు చేశారు అనుకుంటున్నాను నేను.
మీరేముంది అనుకుంటున్నారు ఆయన పాత్ర? అంటే ఇది ఒక విషయం మనం మాట్లాడడం మర్చిపోయాము. ముఖ్యంగా ఎంత వసూలు చేస్తున్నారు, మీకు వచ్చిన సమాచారం ఎంత వసూలు చేస్తున్నారు ఒక బిల్డింగ్లో extra floor?
Thirty five to fifty lakhs ఒక చిన్నది ఐదు వందల ఫ్లోర్లో మూడు వందల ఫ్లోర్లో పడితే థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వసూలు చేస్తున్నాం. మున్సిపాలిటీ అధికార పాత్ర ఖచ్చితంగా ఉంది. నీకు ఆశ్చర్య జోక్ ఏంటంటే కొన్ని పర్మిషన్స్ ఏమో సెంటర్ జిహెచ్ఎంసీ ఇస్తుంది, కొన్ని ఏమో జోనల్ ఇస్తారు. వీడిచ్చింది వాని తెలియదు, వాడిచ్చింది వీని తెలియదు. అంటే వీళ్ళిద్దరు కోఆర్డినేషన్ చేసుకోవద్దా? రేపు రోడ్లు వేయాలా, డ్రైనేజ్ వేయాలా, ఎవడేయాలి, మనం వేయాలి కదా. నువ్వు అన్నిటికీ పర్మిషన్ ఇస్తావు. ఇవాళ ప్రజలు పోయినప్పుడు వాళ్ళు పోయి కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి స్టే తెచ్చుకుని ఆపుకున్న పరిస్థితి ఈ రోజున మేము మున్సిపాలిటీ అధికారులు తెచ్చారు. అంటే ఇలా పూర్తిగా పోరాడతా. నేను సూటి ప్రశ్న మీ అందరు టీవీ ద్వారా ప్రజలకు, మా కాన్షియన్స్లో ఒక చిన్న ఆయన ఒక ఆఫీసర్ ఫిఫ్టీన్త్ బేస్లో మూడు ఫ్లోర్ల పర్మిషన్ తీసుకొని ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా వేసుకొని ఆయన ఉండనీకి ముగ్గురు కొడుకులకు ఇచ్చాడు, నాలుగో ఫ్లోర్ వేసుకున్నాడు. నిర్దాక్షిణ్యంగా బయటికి ఎలగొట్టేసి వాళ్ళను సీల్ చేశాడు. నేను అదేమంటున్నాను, నువ్వు సీల్ చేయాలనుకుంటే పర్మిషన్ ఇచ్చిన బిల్డింగ్కు సీల్ చేయకు, అన్అఫీషియల్ బిల్డింగ్ అయితే పైన కట్టిండ్రు దాన్ని సీల్ చేసుకో, లేకపోతే న్యాయస్థానానికి పంపించేయి, న్యాయస్థానం ప్రకారం మేము ఫాలో అవుతాం. కానీ మూడు ఫ్లోర్ల పర్మిషన్ ఇచ్చినాక నువ్వు సీల్ చేసే అధికారం నీకు ఎక్కడ? రెండోది, మీరు ఏదైతే ప్రజావాణి పెట్టినాడో ఎంతమంది నీకు వాళ్ళు వచ్చి మీకు కంప్లైంట్ ఇస్తుండ్రు అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం, వాళ్ళ అధికారులు చెప్పిన ప్రకారం, నాకు అన్అఫీషియల్ చెప్పిన ప్రకారం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బిల్డింగ్ల మీదే మా దగ్గరకు వస్తున్నారు సార్. ఇది రా ఇది కావాలంటే ఒకటి వస్తున్నారు సార్. అది కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళు వస్తలేరు సార్.
ఇది ప్రజావాణిలో అంటే అన్ని సెటిల్మెంట్ల కోసం ప్రజావాణి పెడుతున్నారా?
ప్రజావాణిలో సెటిల్మెంట్ కొరకే, అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బతుకు తెరవకే ఆ ప్రజావాణి అనేది తెలియజేస్తాం.
అంటే ఇది రాజకీయ విమర్శ చేస్తున్నారా మీరు కృష్ణారావు గారు? ఆధారాలతో మీరు నిరూపించగలరా?
నేను ఏమంటున్నా, నేను మూడు సార్లు గెలిచాను, ముప్పై సంవత్సరాలు రాజకీయం అన్నాను. నేను ఏది కూడా ఉత్తగా మాట్లాడేటోను కాను, ఎవరికి భయపడేటోను కాను. హైడ్రా సంబంధించినప్పుడు మొట్టమొదటి స్పందించింది నేను, దాని తర్వాత మంచినీళ్ళ గురించి స్పందించింది నేను, మొన్న జరిగినటువంటి ఏదైతే జుంకల విషయంలో ఫస్ట్ స్పందించింది నేను, ఇది కూడా నేనే స్పందించాను.
ఎస్.
నేను ఎవరికి భయపడ రాజకీయ విమర్శ కాదు. మీరు తెలుసుకోండి, మీ ఛానల్స్ తెలుసుకోండి, జరుగుతున్నదా లేదా. నా ఎంబడి యాభై మంది బిల్డర్లు ఎందుకు వస్తారు? వాళ్ళు చెప్పకుండా మీకు ఎందుకు నేను చెప్తాను. మా దగ్గర దోసుగా తింటున్నారు సార్, అయినా కూడా మా పనులు అయితే లేవు. ఇప్పుడు మేమేమైనా చెప్పినామనుకో వాళ్ళ పేర్లు మళ్ళీ బిల్డింగ్ నేలమట్టం చేస్తారేమో, మీరు వచ్చి కమిషనర్ గారి కన్నా కొంచెం రిప్రజెంట్ చేయండి సార్, ఈ రకంగా కొంతమంది బాగుపడతారేమో అని చెప్పి దాన్ని తీసుకోపోతే నేను వెళ్ళాను. ఆ సీసీపీ అయితే ఫోనే లేపడు. ఒక ఒక ఎమ్మెల్యే నేను ప్రోటోకాల్ ప్రకారం రేపు ఫోనే లేపడు. ఏం జరిగిందని ఎప్పుడైనా ఒకసారి పది ఇరవై సార్లు కొడితే అప్పుడు లేపి మరి రెండు నిమిషాలు కూడా పెట్టేస్తారు. అధికారులు ఫోన్లు చేస్తే లేపరు. ఒక ఎమ్మెల్యే గౌరవం లేదు. ఇవాళ ఎవరైతే కార్యకర్తలు కండవలు వేసుకొని పోతే వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది తగిన గుణపాఠం చెప్తాం.